హాయ్ అండి అందరికీ. ఈరోజు dry fruits juice చేసేద్దామండి. కావలసినవి 2 టేబుల్ స్పూన్లు పిస్తా పప్పు, పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు గుమ్మడి గింజలు, పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, అదేనండి పొద్దు తిరుగుడు గింజలు, పావు కప్పు వేరుశనగ గుళ్ళు, 1 కప్పు ఖర్జూరం. ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసేసి మునిగేంత వరకు వాటర్ పోసి ఓవర్ నైట్ నానబెట్టాలండి. ఈ dry fruits వల్ల ఉపయోగాలు చాలానే ఉన్నాయండి. కొన్ని మనం మాట్లాడుకుందాము. ఈ dry fruits మెదడు పనితీరును మెరుగుపరుస్తుందండి. గుండె ఆరోగ్యానికి మంచిది, శక్తిని కూడా పెంచుతుంది, రోగ నిరోధక శక్తిని కూడా మెరుగుపరుస్తుందండి. రాత్రంతా నానబెట్టినవి ఇలా ఉంటాయండి. ఇవి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. dry fruits మొత్తం కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నానండి. అన్నీ తీసుకున్న తర్వాత ఖర్జూరాలు వీటిలో నుంచి విడిగా తీస్తున్నానండి. అది ఎందుకంటే దాని లోపల గింజ ఉంటుందండి. గింజ కూడా తీసేసి ఆ తర్వాత ఆ ఖర్జూరం ముక్కలు మిక్సీ జార్లో వేసి నైట్ మనం నానబెట్టిన వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ కూడా పోసి గ్రైండ్ చేయాలండి. ఇంకా ఈ dry fruits వల్ల ఉపయోగాలు ఏంటో చెప్తానండి మీకు. వీటిలో ఫైబరు, విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా కలిగి ఉంటాయండి. కాబట్టి పిల్లలు పెద్దలు కూడా తప్పకుండా ఈ dry fruits అనేవి తీసుకోవచ్చండి. చూసారు కదా, వాటర్ చాలలేదండి, ఇంకొంచెం వాటర్ పోసి మిక్సీ పెడుతున్నాను. అంతేనండి, dry fruit juice ready. చూస్తున్నారు కదా, అచ్చం పాలులా ఉన్నాయి కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేస్తూనే ఉంటానండి. Lucky cooking telugu ఛానల్కి సపోర్ట్ చేయండి.